ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్ష మార్పు ఊహాగానాలు ఫేక్ అన్నారు మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి. పీసీసీ మార్పు అనేది హైకమాండ్ నిర్ణయమన్న ఆమె తాము పీసీసీ అధ్యక్ష మార్పు కోరుకోవడం లేదన్నారు. Srikakulam నగరంలోని కాంగ్రెస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ పీసీసీ మార్పు అనేది ఎవరో ఏదో చెప్తే నమ్మవద్దన్నారు. అలాగే కాంగ్రెస్ ప్రస్తుత స్థితి హైకమాండ్కు చెప్పుకునే ప్రజాస్వామ్యం కాంగ్రెస్లో ఉంటుంది. సీనియర్లు అందరం కలిసి మీటింగ్ పెట్టామే తప్ప అసమ్మతి మాత్రం కాదు అన్నారు. Srikakulam జిల్లా డీసీసీ అధ్యక్షుడి మార్పుపై పీసీసీ అధ్యక్షురాలు షర్మిల మేడం నిర్ణయం తీసుకుంటారన్నారు. ఎవరిని నియమిస్తే వారితో కలిసి పనిచేస్తామని మాజీ కేంద్ర మంత్రి కృపారాణి అన్నారు.
నేను భావించడం లేదు. నే మేమెవరూ కోరుకోవటం లేదు. పీసీసీ మార్పు చేయటానికి మేమెవరం? మా కాంగ్రెస్ పార్టీకి ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక ఏఐసీసీ ఉంటుంది. ఎవరైనా కోరుకుంటున్నారా? కోరుకున్నంత మాత్రాన పీసీసీ వచ్చేస్తుందా? ఇవన్నీ ఫేక్ న్యూస్లు అండి, అర్థం లేని న్యూస్లు ఇవన్నీ. అసమ్మతి నేతలు ఎవరూ కాదు, కా సిన్సియర్ కాంగ్రెస్ పార్టీ వాదులు. కాంగ్రెస్ పార్టీ వాదుల సమావేశమే నాకు చీఫ్ గెస్ట్గా పిలిచారు. Two thousand fourteen to two thousand twenty four కొంతమంది సీనియర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిర్లక్ష్యానికి గురి కాబడుతున్నారు అని వాళ్ళు ఒక ఆవేదనలో వాళ్ళు ఉండే సందర్భంలో మళ్ళీ వాళ్ళ థాట్ ప్రాసెస్ కానీ వాళ్ళ ఆలోచన విధానం కానీ ఎటువైపు అట్రాక్ట్ అవ్వకూడదని వాళ్ళందరినీ పోలరైజ్ చేసి వాళ్ళకి మనోధైర్యం ఇచ్చిన మీటింగే తప్పితే అదేదో వ్యతిరేక మీటింగ్ కాదు, పీసీసీ కావాలి అన్న మీటింగ్ కాదు. కావాలి అని కోరుకునే స్థాయిలు ఆ స్థాయి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎవరికి ఎటువంటి పేదోడు గుమ్మమైనా తట్టొచ్చు, ఏ పదవైనా. ఆ రోజు నేను బీసీ మహిళగా ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఎన్నికయ్యానంటే ఏ రోజు నేను కాంగ్రెస్ పార్టీకి నేను అడగలేదు. ఆ పదవి వచ్చి డోర్ తట్టినట్టుగా మేడం గారు నాకు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ సమసమాజం ఆ విధంగా ఉంటుంది. కానీ మీకు వచ్చే న్యూస్ పీసీసీ కోరుకుంటున్నారా, పీసీసీ మార్పు ఉంటుందా? మేమెవరం పీసీసీ మార్పు చేయటానికి? మేము కోరుకోవడానికి వాళ్ళు నిర్ణయిస్తారు, అక్కడ హైకమాండ్ నిర్ణయిస్తుంది. దానికంటూ పీరియడ్ ఉంటుంది, వాళ్ళకంటూ ఒక ఆలోచన ఉంటుంది, ఎవరి పని వాళ్ళు చేస్తారు. మా పీసీసీ ప్రెసిడెంట్ గారు ఆమె పని పార్టీని స్ట్రెంగ్తన్ స్ట్రెంగ్తన్ చేసే దిశగా ఆమె అడుగులు ఆమె వేస్తారు. ఒక ఎక్స్ యూనియన్ మినిస్టర్గా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, నెహ్రూ గాంధీ ఫ్యామిలీ అభిమానిగా నేను వేయాల్సిన స్టెప్స్ నేను వేస్తాను. బట్ వాస్తవిక పరిస్థితిని ఎప్పటికప్పుడు హైకమాండ్కి చెప్పుకోగలిగే ప్రజాస్వామ్యం ఒక కాంగ్రెస్ పార్టీలోనే ఉంటుందన్నది వాస్తవం. అది ఎవరు సీనియర్ నేతలు ఆరోపిస్తున్నారు, ఎక్కడైనా ప్రెస్ ముందర ఆరోపించారేమో లేదో నేనైతే వినలేదు. నిరంకుశత్వం ఆమె ఫంక్షన్ ఆఫ్ వర్క్, అది మోడ్ ఆఫ్ స్టైల్. అది నిరంకుశత్వం అని పేరు ఎందుకు పెట్టాలి? ఆమె స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ అవేలో ఉంటుంది, అర్థమవుతుందా? ఇప్పుడు నా స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ మనోడు వస్తే తమ్ముడు బాగున్నావా, నాన్న బాగున్నావా అని అడుగుతాను. అంటే గతంలో మేడం షర్మిలా గారి, మా పీసీసీ ప్రెసిడెంట్ గారు ఇక్కడికి వచ్చేటప్పుడు ఆమెకు కొన్ని కంప్లైంట్స్ వచ్చాయంట. ఆ కంప్లైంట్స్ కూడా వారు వాస్తవం అని నిర్ధారించుకున్నట్లు ఏదో సమ్ కమిటీ వేశారు. కమిటీ వేసిన తర్వాత వాస్తవం అని ఆమె నిర్ధారించుకున్న తర్వాత ఆమె యాక్షన్ తీసుకున్నట్టు నాకు వచ్చే మెసేజ్ అంతే. ఆమె దాని మీద ఎంక్వైరీ జరిపారు. జరిపి యాజ్ ఏ పీసీసీ ప్రెసిడెంట్ తన రెస్పాన్సిబిలిటీ, ఒక తప్పు జరిగేటప్పుడు దాన్ని సాల్వ్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ తన మీద ఉంటుంది, ఆమె చేశారు. అది అంటే ఆ మేడం ఆ మేడం షర్మిలారెడ్డి గారు డెసిసివ్గా డీసీసీ ప్రెసిడెంట్ గురించి నిర్ణయం తీసుకుని, ఎవరైతే బాగుంటుందని డెసిసివ్గా నిర్ణయం తీసుకుంటే మా వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు చెప్తారేమో. తను డిక్టటోరియల్గా డెసిషన్ తీసుకునేటప్పుడు మేము ఎవరని చెప్పలేము. తను ఎవరిని పెడితే వాళ్ళ వెనక పని చేయటమే, అంతే.